వంద యాభై కోట్ల రూపాయలు ఎలా ఉందంటే ప్రచారాన్ని పది సార్లు గట్టిగా మాట్లాడితే అదే నమ్మేటువంటి ప్రమాదం ఉంది ఈ రోజున ముఖ్యంగా పార్టీ పార్టీలో ఆయన అంటే టీఆర్ఎస్ పార్టీ ఏం మాట్లాడుకోవాలి ఏమైనా మీరు అయితే వచ్చి ఇంకా రైతులు కూడా మాఫీ చేయలేదు ఇంకా రైతులో చూస్తలేదు ఏం చేస్తున్నారా అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే కూడా కుటుంబానికి కుటుంబ పెద్ద పెద్ద రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంతో భవిష్యత్తు చేసినటువంటి ఆయన ఒక చెప్తేనే వీరు ప్రజలతో చర్చ జరగా ఈ దేశ ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం అప్పుడు రాష్ట్రం చేసిన రాష్ట్రం అప్పు చేస్తే కేవలం అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రాజ్యా పది సంవత్సరాలు ఒక్క ముఖ్యమంత్రి టిఆర్ఎస్ పార్టీ నాయకుడు గొప్ప పరిపాలన చేసిన చెప్పుకున్నటువంటి

తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాల ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నష్టం జరుగుతుందని తెలిసి కూడా అరవై సంవత్సరాల గల నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష అని రాజకీయాల వైపు చూడకుండా చెప్పిన మాటలు కట్టుబడాలని మాట చెప్పేటప్పుడు తెలంగాణ రాష్ట్రం కాబట్టి హైదరాబాద్ కేంద్రంలో వచ్చింది కాబట్టి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అయింది తెలంగాణ రాష్ట్రం అయినా కూడా పదే పదే కేసాలి అయినా కూడా ధనిక రాష్ట్రం అయిన తర్వాత కూడా పది సంవత్సరాల్లో అరవై నాలుగు వేల కోట్లు అప్పుడు ఎనిమిది లక్షల కోట్లు అసెంబ్లీ సాక్షి మాట్లాడి బుకాయిస్తా ఉన్నారు కోట్లే మాటలు అయితే పోదే పోదే అది అసెంబ్లీలో గవర్నమెంట్ నిలబడాలి దానికి ఏం మాట్లాడిన లక్షల కోట్ల అసెంబ్లీ పరి రాష్ట్రంలో ప్రాజెక్టుకు వారు చంద్రగిరి కోనెక్ట్ కోట అప్లిష్ ఆలకన తెలుపశారు ఐ రాష్ట్రం అంటే ఈ తరుగుదను దేశా భుకారు దానికి నేను అడిగాకుదిరా ఎట్టికీ ఒక ప్రాజెక్టును నిర్చించినటువంటి మీరు లక్ష కోట 2 లక్ష కోట పెట్టిdro ఐ లైక్ ఇట్లా అలా ఇతరతరు ప్రముతోంగతలే పారు చె దాటిస్తాం చూస్తే ఎనిమిది లక్షల కోట్ల మాట్లాడతాం ఈ ఎనిమిది లక్షల కోట్లకు నెలకు కోట్ల రూపాయలు బట్టి బాబు వసూలు చేస్తాం రిజర్వ్ వచ్చే సంవత్సరానికి